మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ఓం శ్రీ మాత్రే నమః. జయ గురుభ్యో నమః. జై జగన్మాత జగదీశ్వరి లోకమాత లోకేశ్వరి. శ్రీ ప్రభవనామ సంవత్సరం జనవరి మాస ఫలితాలు, రాశి ఫలాలు ఏ విధానంగా ఉండబోతున్నాయో పలు రకాలైనటువంటి రాశి వాళ్ళ గురించి తెలుసుకోబోతున్నాం. అయితే ఈ యొక్క 2025 సంవత్సరం అనేది అందరికీ రకరకాలుగా ఉంటూ వచ్చింది. ఒకరికి బాగుంది, ఒకరికి బాగలేదు. కొన్ని రకాలైనటువంటి ఒక విధ్వంసాలని మనం అందరం వీక్షించాం. ఈ 26 సంవత్సరంలో ఎటువంటి రకాలైనటువంటి జీవితాలలో ఉండే మార్పులని మనం అన్నింటినీ కూడా పరిశీలన చేద్దాం. ముఖ్యంగా మాట్లాడుకోవాలంటే మొదటిగా కన్య రాశి వారి గురించి మాట్లాడదాం. అయితే వీరి యొక్క ధనఫలం అంటే ఆర్థిక పరంగా కూడా ఇప్పుడు 25 సంవత్సరంలో ఎన్నో రకాలైనటువంటి ఒడిదుడుకుల్ని, కష్టాలని వీరు అనుభవించారు. వాటి నుంచి బయటపడేటటువంటి మార్గం అనేది కనిపించబోతుంది. ఆ యొక్క మార్గంలో నుంచి వీళ్ళు కాస్త వీళ్ళు అనుకుంటున్నటువంటి విధానాలలో కొన్ని విషాదాలు అనేవి కూడా వీళ్ళకి దూరం అయిపోతున్నాయి. అవమానాలు అనేవి కూడా తగ్గిపోతున్నాయి. వీరికి ఏది చేసినా కానీ కాస్త అదృష్ట యోగం అనేది, రాజయోగం అనేది పట్టేటట్టుగా కనిపిస్తుంది. కాకపోతే వీళ్ళ వైవాహిక జీవితాలలో కొన్ని కొన్ని సమస్యలని కొంచెం వీళ్ళు ఎదుర్కొన్నట్టుగా అయితే, వాటికి నిలబడినట్టుగా అయితే వీళ్ళు జీవితంలో ఎటువంటి సమస్యలు లేకుండా ప్రశాంతంగా బ్రతకగలుగుతారు. సంతానంలో కూడా అన్ని రకాలుగా కూడా బాగుంటుంది. దూర ప్రయాణాలు చేసేటటువంటి ఒక అవకాశం కూడా కొంచెం కనిపిస్తుంది. కొన్ని బిజినెస్ వ్యాపారవేత్తలు కూడా ఎన్నో రకాలైనటువంటి లాభాలు చూసే విధానంగా ఉంటుంది. కాకపోతే పార్ట్నర్షిప్లు అనేవి వీళ్ళకి కలిసి రావడం లేదు. వచ్చే 26 సంవత్సరం జనవరిలో పార్ట్నర్షిప్ ఏది చేసినా కానీ మీరు అది వదిలేసుకొని మీరు సొంతంగా స్వయంగా చేసుకుంటేనే మీకు సక్సెస్ వచ్చేటట్టుగా కనిపిస్తుంది. అయితే వీళ్ళు కొన్ని కొన్ని పోలీస్ కేసులు కానీ, కోర్టు కేసులు కానీ, కోర్టు సమస్యలలో కానీ కొన్ని రకాలైనటువంటి మూడో వ్యక్తి ద్వారాగా వీళ్ళు ఇరుక్కునేటట్టుగా కనిపిస్తుంది. కొంతమంది వరకు, కొంత భాగం వరకు, ఒక 10-20% వరకు కొంత కనిపించేటట్టుగా ఉంది. దాంట్లో నుంచి మీరు ఎంత జాగ్రత్త పడితే 26 సంవత్సరం మొత్తం కూడా అంతలాగా మీరు హ్యాపీగా ఉండగలుగుతారు. గృహయోగం చూస్తే కొంచెం సొంత గృహం లేని వారికి సొంత గృహం కాస్త కట్టించుకోవాలి, లేకపోతే కొనాలి అనే ఆలోచన ఉన్నవారికి ఒక నూతనమైనటువంటి అవకాశాలు కలిగించే యోగం అనేది మనకి కనిపిస్తుంది. వీళ్ళు ముఖ్యంగా ఆరాధించవలసినటువంటి దైవం వచ్చేసరికి సాంబశివుడు. ఈ 26 సంవత్సరం అంతా కూడా వీళ్ళ అవమానాల నుంచి బయటపడాలన్నా, వాళ్ళ అదృష్టయోగం అనేది వాళ్ళని వెంటాడాలన్నా ఈ యొక్క సాంబశివుడు, ఆ భోలాశంకరుడే వీళ్ళని కాపాడతాడు.
వీళ్ళకి ధనలాభం అనేది జరగాలన్నా కానీ ఆ యొక్క సాంబశివుడి అనుగ్రహం అనేది ఖచ్చితంగా ఉండాలి. వీళ్ళు కొన్ని కొన్ని పుణ్యకార్యాలు, కొన్ని దాన ధర్మాలు చేయడం వలన వీళ్ళ ఆదాయం అనేది రెట్టింపు అవ్వబోతుంది. కొంతమంది స్నేహితుల వలన నష్టం ఉండబోతుంది. దగ్గర వాళ్ళు, నా వాళ్ళు, అందరూ నా వాళ్ళే అనుకునేటటువంటి యొక్క మీ యొక్క వ్యక్తులు మిమ్మల్ని నష్టపరిచే విధానంగా తయారవబోతున్నారు. ఆ విషయంలో మీరు అప్రమత్తంగా ఉండడం చాలా మంచిది. అయితే మీరు ఎవరైనా కానీ విదేశీ ప్రయాణాలు చేయాలనుకుంటే కాస్త ఈ యొక్క నెల మీకు కలిసి వచ్చేటట్టుగా కనిపించడం లేదు. ఎందుకంటే దూర ప్రయాణాలు అంటే మీకు దగ్గరలో, మీకు ఒక మీ లొకాలిటీలో, మీ యొక్క రేడియస్లో సరిపోతుంది. కానీ విదేశీ ప్రయాణాలలో కొంచెం ఇబ్బంది పరంగా కొన్ని వీసాలు రిజెక్ట్ అయ్యేటటువంటి విధానాలు కనిపిస్తూ ఉన్నాయి. ఉద్యోగంలో ఉన్నవారు, ఉద్యోగ బలం కాస్త తక్కువగా ఉన్నవారు, ఉద్యోగ లాభం లేనివారు, వారికి ఉన్నటువంటి ఒక స్థాయి కన్నా వారు తక్కువ ఉద్యోగం చేస్తున్న వారికి కాస్త మెరుగైనటువంటి జీవితం కనిపించే విధానం కనిపిస్తుంది. వాళ్ళకి ప్రమోషన్లు కానీ, కొత్త నూతనమైనటువంటి ఉద్యోగాలు కానీ కనిపించే విధానంగా కనిపిస్తుంది. అయితే ఒక స్త్రీ వలన వీళ్ళు లాభం పొందుతారు. ఈ కన్య రాశి వాళ్ళు ఒక స్త్రీ వల్ల లాభం పొందుతారు. స్త్రీలు, కన్య రాశి కలిగినటువంటి స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారు ఒక పురుషుల వల్ల కూడా లాభం పొందుతారు. అయితే ఈ యొక్క స్త్రీ పురుష లాభం అనేది ఈ యొక్క రాశి వారికి కొంచెం బలంగా కనిపిస్తుంది. ఈ కన్య రాశి వారు ఏ యొక్క విధానంలోకి వెళ్ళినా, ఏదైనా ఫీల్డ్లోకి వెళ్ళినా కాస్త వీళ్ళు అవతల వ్యక్తితో, కాస్త వేరే జెండర్ వ్యక్తితో వీళ్ళు కొంచెం సరైనటువంటి ఒక ఫ్రెండ్షిప్ ఏర్పరచుకోగలిగితే వాళ్ళ నుంచి అన్ని రకాలైనటువంటి ఒక లాభం అనేది వీళ్ళకు లభిస్తుంది. వివాహం కానివారు ఎవరైనా ఉన్నా, లేకపోతే సంబంధాలు వస్తూ వెళ్ళిపోతూ ఉన్నా, వాళ్ళకి కొన్ని రకాలైనటువంటి ఒక సొంత కారణాల వలన, కొంచెం వాళ్ళ కుల సమస్యలలో, మత సమస్యల వలన వాళ్ళకి ప్రేమించిన వ్యక్తులకి దూరంగా అయిపోవడం వలన వీళ్ళకి వివాహాలు అవ్వకుండా అవుతూ ఉంటాయి. అయితే వాటి గురించి కూడా కొన్ని శుభవార్తలు వినిపించేటటువంటి అవకాశం ఉంటుంది. కాకపోతే దాంట్లో నుంచి పూర్తి వ్యవహారం అనేది కూడా అప్పుడే తేలదు, కొంచెం సమయం పడుతుంది. దేని గురించి తొందరపడొద్దు. తొందరపడితే మనం అందవలసినటువంటి ఒక ఫలం అనేది మీకు పూర్తిగా అందదు. ఈ కన్య రాశి వారు ఎవరైతే ఉన్నారో వీరికి సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు ఇప్పుడిప్పుడే కాస్త మొదలవుతున్నటువంటి సమయం ఇది. ఇప్పటి వరకు కూడా అంతా సాధారణమైనటువంటి జీవితం, ఏదో అంతంత మాత్రంలో నడుస్తున్నటువంటి జీవితం. ఇప్పటి నుంచి కాస్త నలుగురిలో ఒక సొసైటీలో నేమ్ ఫేమ్ అనేది కూడా పెరిగిపోయేటటువంటి అవకాశం కనిపిస్తుంది.
వీరికి ఆరోగ్యపరంగా కూడా కాస్త కొంచెం పుష్కలంగా ఉండబోతున్నారు. చిన్న చిన్న సమస్యలు ఏమైనా ఉన్నా కానీ అవి తొలగిపోతున్నాయి. కాస్త దీర్ఘకాలికంగా వస్తున్నటువంటి ఆరోగ్య సమస్యలు అనేవి వాటి యొక్క ఎఫెక్ట్ అనేది తగ్గుతుంది. అనుకోకుండా వచ్చేటటువంటి ఒక ఆరోగ్య సమస్యలు అనేవి ఇక మీద రాకుండా కనిపిస్తుంది. ఈ యొక్క జనవరి మాసం అంతా కూడా, ఈ యొక్క 26 సంవత్సరం అంతా కూడా మీకు ఈ జనవరి మాసం ఎలా నడుస్తుందో దానిపైన డిపెండ్ అయి ఉంటుంది. ఈ యొక్క జనవరి మాసం మీకు సరిగ్గా హ్యాపీగా మీరు అన్ని రకాలుగా కూడా చూసుకున్నట్టుగా అయితేనే మీకు పూర్తిగా 26 సంవత్సరం మొత్తం కూడా సుఖ సంతోషాలతో ఆయు ఆరోగ్యాలతో మీరు ఉండేటట్టుగా కనిపిస్తుంది. మీరు జాగ్రత్త పడవలసినటువంటి విషయాలలో వచ్చేసరికి కాస్త స్నేహితుల విషయాలలో మీరు జాగ్రత్త పడాలి. పార్ట్నర్షిప్లు అనేవి పెట్టుకోకూడదు. మీరు సాంబశివుడిని ఎక్కువగా ఆరాధిస్తూ ఉండాలి. ప్రతి సోమవారం రోజున వీలైతే సాంబశివుడి ఆలయానికి వెళ్ళి 3 ప్రదక్షిణలు చేసి ఒక కొబ్బరికాయ కొట్టి ఒక 5 నిమిషాల పాటు ఆలయంలో కూర్చొని మీ యొక్క బాధని, మీ యొక్క విధానాలను అన్నీ కూడా అక్కడ ఆ శివుడితో మీరు పూర్తిగా మీ మనస్ఫూర్తిగా చెప్పుకున్నట్టుగా అయితే ఆయన మీ సర్వ సమస్యల్ని కూడా తీసేయగలుగుతాడు. అయితే ఇవన్నీ కేవలం మనకి గ్రహచార ఫలితాలు మాత్రమే. మీరు ఎన్నో సమస్యలతో, ఎన్నో బాధలతో, ఎన్నో ఒడిదుడుకులతో ఇబ్బంది పడుతూ ఉండొచ్చు. మీకు ఎటువంటి సమస్యలున్నా వాటికి పూర్తి పరిష్కారాన్ని మేము తప్పకుండా అందజేయగలుగుతాం. మన యొక్క జ్యోతిష్యాలయం పేరు వచ్చేసరికి శ్రీ పంచముఖి ఆంజనేయ స్వామి జ్యోతిష్యాలయం. అడ్రస్ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దగ్గర ఆల్ఫా హోటల్ పక్కన శ్రీ ముత్యాలమ్మ టెంపుల్కి ఆనుకొని మన జ్యోతిష్యాలయం ఉంటుంది. కింద కనిపిస్తున్నటువంటి మన నెంబర్కి మీరు కాంటాక్ట్ అయినట్టుగా అయితే దూర ప్రాంతాల నుంచి ఫోన్ చేస్తున్న వారికి ఫోన్ ద్వారా కూడా జ్యోతిష్యం చెప్పగలుగుతుంది. మీ యొక్క సర్వ సమస్యలకి పూర్తి పరిష్కారం తెలియజేయగలుగుతాం. ఓం శ్రీ మాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు. లోకమాత లోకేశ్వరి జగన్మాత జగదీశ్వరి లోకా సమస్త సుఖినో భవంతు.